క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త మత్తయి గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఆరో వచనం. మీరు మీ పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ఏడో వచనం, ఏడు తొమ్మిది కలిసి ఉంటాయి. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుతూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గురించి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పి జనసమూహములను పిలిచి, మీరు విని గ్రహించుడి. నోటపడినది మనుషుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినదియే మనుషుని అపవిత్ర పరుచునని వారితో చెప్పెను. ప్రార్థన చేసుకున్నాడు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ఆయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభైన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు రాసుకోండి, సేవకులు విశ్వాసులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. సేవకులు విశ్వాసులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ఎందుకు వీళ్ళిద్దరి గురించి అంటే, ఒకళ్ళేమో ఏంటది చెప్పేవారు, చేసేవారు, ఇంకొకళ్ళు ఎవరు వినేవారు, పాటించేవారు. అర్థమైందండి? మరి వీళ్ళు ఎలా ఉండాలి? ముందుగా సేవకుల గురించి చూద్దాం. ఈ సేవకులు ఎలా ఉండాలి అని అంటే, సేవకుడు ఎలా ఉండాలి? తండ్రి మనసు కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, దయ కలిగి ఉండాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలి, క్రీస్తు మనసు కలిగి ఉండాలి. ఈ విధంగా ఉండాలి. ఎవరో? సేవకుడు. ఎందుకనంటే సేవకుడు వాక్యం చెప్పడమే కాదు, దాన్ని ఏం చేయాలి? పాటించాలి.
ఏదైతే బైబిల్ గ్రంథంలో నువ్వు చెబుతున్నావో దాన్ని ఏం చేయాలి? పాటించాలి. శాస్త్రులు పరిసయ్యులు ఏం చేశారు? చెప్పుదురే గాని చేయరు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. సేవకుడు అంటే తోటి వారి పక్కన ఉన్న సేవకులను కానీ ఎవరినైనా కానీ వారి పట్ల ఏమి చూపించాలి? ప్రేమ చూపించే విధంగా ఉండాలి. ఈ రోజున సేవకులు పట్టించుకునే వారిగా ఉన్నారా? పట్టించుకునే వారిగా లేరు. ఒక సేవకుడు ఇంకొక సేవకుని వెంట కానీ, లేకపోతే కూడికల్లో కానీ, మీటింగుల్లో కానీ, ఆరాధనలో కానీ, ఎక్కడైనా కానీ ఒక సేవకుడు ఒక నడిపించే సంఘ కాపరి ఉన్నప్పుడు, అక్కడ ఒక సేవకుడు ఉన్నప్పుడు అతను చిన్నవాడా పెద్దవాడా అవన్నీ కాదు, దేవుడు దేవుని పని చేస్తున్నాడా లేడా, అలా చేస్తూ ఉన్నప్పుడు ఆ సేవకుని గౌరవించే విధానం ఉండాలి. కానీ ఈ రోజున సేవకుడికి ఉందా అలాంటి గౌరవం ఉందా? సేవకుని పట్టించుకునే విధంగా ఉందా? ఈ రోజున సూట్ వేసుకొని కారులోని బూట్ వేసుకొని చక్కగా వస్తే ఆహాహా ఏం సేవకుడు ఏం సేవకుడు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఈ రోజున సేవకుల్లో వస్తుంది ఏమిటి అని అంటే తోటి సేవకులు పట్టించుకోవడం లేదు, విశ్వాసులు పట్టించుకోవడం లేదు, ఏదీ లేదు అసలు. సేవకుడు ఎలా సేవకులు ఎలా మారిపోయారు అని అంటే ధనమే దైవంగా మారిపోయారు. ఆ మనుషులు మెప్పులు కోరటం, మెప్పులు కోరుకునే వారిగా ఇదైపోయారు. ఎవరైనా కానీ ఒక వ్యక్తితోని ఆ ఒక వ్యక్తి సేవకుడికి ఎక్కువ అవసరం ఉంటే ఆ వాళ్ళనే తప్ప మిగతా సంఘంలో ఉన్న వారిని పట్టించుకునే విధానం లేదు. సేవకులు ఎంత ఇదిగా ఉన్నారు అని అంటే సేవకుడు ఎలా ఉండాలి, సేవకుడు ఎలా ఉండాలి? ఇక్కడ చెప్తున్న విషయం ఏంటి చెప్తున్నారు? ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. మనుషులు కల్పించిన పద్ధతులు వాళ్ళు ఏం చేస్తారంట? దైవోపదేశములని బోధించుచు, బైబిల్లో ఉందో లేదో అనని ఏం చూసే పని లేదు. ఇక అన్నీ ఏంటంటే విశ్వాసులు ఎలా చెబితే అలా చేయటమే. వాళ్ళ మెప్పులే ఈ రోజున సేవకులు కోరుకుంటున్నారు. దేవుని చిత్త ప్రకారం వెళ్దాము, ఆయన చెప్పినట్టు చెబుతాము అంటే ఆయన చెప్పింది చెప్పమన్నది చెబుతామని విధానం అనేది లేదు. అలా చెబితే ఎలాగండి, వాళ్ళు ఉండరండి, వెళ్ళిపోతారు వాళ్ళు, వాళ్ళు ఎవరండి? అసలు ఈ విధంగా ఎలా ఏ విధంగా ఉన్నారో చూడండి సేవకులు.
అసలు ఏ విధంగా చేస్తున్నారో చూడండి. చర్చిల్లోనే విందులు, చర్చిల్లోనే డ్యాన్సులు, చర్చిలోనే అన్ని. అసలు ఏం చేస్తున్నారంటే మేము చెబుతుంది ఏంటి మళ్ళీ? దేవుని మాట, క్రీస్తు మాట. కానీ మా ఇష్టానుసారంగా చేస్తాం, విశ్వాసులు ఇష్ట ప్రకారంగా చేస్తాం. ఏ విధంగా తయారైపోయారండి. ఎవరిని విమర్శించట్లేదు, కానీ వాక్యం చదివే చెబుతారు కండి. బైబిల్ మొత్తం చదివి అరవై ఆరు పుస్తకాలు చదివిన తర్వాతేగా సేవకుడు వాక్యం బోధించేది. ఏముందో అందులోని? ఎప్పుడన్నా ప్రతి ఒక్కరికి ఆ క్షణంలో ఎవరికి గుర్తుకు రాదు, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇక విశ్వాసుల గురించి వచ్చేస్తే వీళ్ళ పరిస్థితి ఎలానంటే చూడండి ఆరో వచనంలో, మీరు మీ పారంపరాచారం నిమిత్తమై దేవుని వాక్యము నిరర్ధకము చేయుచున్నారు. ఇలాంటి వారిని ఏమన్నారు? వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. దేంతో ఘనపరుస్తారంట వీళ్ళు? ముందు పైన ఏమని చెప్తున్నారు? పారంపర్య ఆచారాలు చేస్తారు. తర్వాత ఏమని చెప్తున్నారు? వారి హృదయం ఎలా ఉందంట? దేవునికి దూరముగా ఉన్నదంట. నీ హృదయంలో దేవుడు ఉంటే, నీ హృదయంలో క్రీస్తు ఉంటే నీ భక్తి జీవితం ఎలా ఉంటుందనంటే అద్భుతంగా ఉంటుంది. ఈ రోజున కుటుంబాల్లో గొడవలు కానీ, కుటుంబాల్లో చికాకులు కానీ ఇవన్నీ ఉంటున్నాయి, వస్తున్నాయి. కారణం ఏంటనంటే ఒకరి పట్ల ఒకరి ప్రేమ లేదు, దేవుణ్ణి క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించడం లేదు. క్రీస్తునికి నీ హృదయంలో చోటు ఉంటే, నీ గృహంలో చోటు ఉంటే నీ ఆలోచనలు కానీ ప్రతి ఒక్కటి కూడా మారిపోతాయి. తర్వాత ఇంకా కింద ఏమని చెప్తున్నారంటే చూడండి, ఇవంతా చదువుకుంటూ వస్తే, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరి అని వారితో చెప్పి జనసమూహమును పిలిచి మీరు విని గ్రహించుడి. విని ఏం చేయాలంట? గ్రహించాలి. గ్రహిస్తున్నారా? వింటున్నారా? గ్రహించడం లేదు, ఏమి లేదు. నువ్వు గ్రహిస్తే నీ బ్రతుకు ఎప్పుడో ఏమైపోయేది? మారిపోయేది. నువ్వు గ్రహిస్తే, వాక్యాన్ని నువ్వు గ్రహిస్తే ఏమైపోయేది? నీ జీవితం అద్భుతంగా మారేది. కానీ వాక్యాన్ని గ్రహించడం ఉందా? లేదు. ఏదో ఆయన చెబుతున్నాడు, ఏదో మేము వింటున్నాం, అయిపోయింది. ఆ తర్వాత విని దాన్ని ఏం చేస్తున్నారు? విడిచిపెట్టేస్తున్నారు. కానీ వాక్యానుసారంగా నడుద్దామనే విధానం లేదు. తర్వాత ఇంకా ఏమని చెప్తున్నారో చూడండి. నోటపడినది మనుషుని అపవిత్రపరచుదు గాని నోట నుండి వచ్చునది మనుషుని అపవిత్రపరచునని వారితో చెప్పెను. అంటే నోట పడినది మనిషిని అపవిత్రపరచదు గాని, అంటే లోపలకు వెళ్ళేది మనిషిని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినది ఏ మనుషుని ఏం చేస్తుందంట? అపవిత్రపరుస్తుంది. దీని అర్థం ఏంటి?
అర్థం ఏంటండి? లోపలికి వెళ్ళేది ఏం చేస్తుంది? అపవిత్రపరచదు. లోపల నుంచి వచ్చేది ఏం చేస్తుంది? అపవిత్రపరుస్తుంది. ఇప్పుడు నువ్వు ఎంతో భక్తిగా ఉన్నావు, పాటలు పాడుతున్నావు, వాక్యాలు చదువుతున్నావు, ఇవన్నీ చేస్తున్నావు, మంచిగా చూస్తున్నావు, ఇవన్నీ చేస్తున్నావు. కానీ నీ మాట సరిగా లేకపోతే, నువ్వు తొందరపడి మాట్లాడితే ఏమైపోతుంది? నోట నుండి వచ్చినదయ్యే నిన్నేం చేస్తుందంట? అపవిత్రపరుస్తుంది. నువ్వు ఎంత భక్తి చేసినా, ఎంత ప్రేమగా చూసినా, ఎన్ని పెట్టినా, ఏది చేసినా నీ మాటగాన సరిగా లేకపోతే మొత్తం ఏమైపోతుంది? ప్రయోజనం అనేది మొత్తం పోతుంది. నువ్వు ఎంతగానో ప్రేమగా చూసి, ఎంతగానో భక్తిగా ఉండి, నువ్వు మాట్లాడే మాటలు జనం వింటే, నువ్వు మాట్లాడే మాటలు సరిగా లేకపోతే నీకు ఏమన్నా లాభం ఉందంటారా? బైబిల్ గ్రంథం చెప్తున్న విషయం ఏంటో తెలుసండి? భక్తి అనేది బ్రతికున్నంత కాలము కూడా ఎలా ఉండాలి? భక్తిగానే ఉండాలి. ఉన్నంత కాలం ప్రవర్తన సరిగానే ఉండాలి. అర్థమవుతుందండి? నీవు ఇరవై తొమ్మిది రోజులు నువ్వు భక్తి చేసి, మంచిగా చూసి, ప్రేమ చూపించి, ఇవన్నీ చేసి ఒక్క రోజు నువ్వు ఓ నీ నోరు తెరిచి ఇష్టానుసారంగా మాట్లాడేస్తే, లేకపోతే నువ్వు తప్పు చేసేస్తే, ముప్పై రోజులు నువ్వు ఇరవై తొమ్మిది రోజులు భక్తిగానే ఉన్నావు, ఇరవై తొమ్మిది రోజులు బాగానే ఉన్నావు, ఒక్క రోజు మాత్రం నువ్వు సరిగా లేవు. ఇప్పుడు ఆ భక్తి అంతా ఏమైపోయింది? ఏమైపోయిందండి? మొత్తం పోయినట్టే. అర్థమైందండి? నువ్వు చూసిందంతా ఏమైపోయింది? మొత్తం పోయినట్టే. నువ్వెంత ప్రేమైతే చూపిస్తున్నావో, ఎంతైతే కాపాడుతున్నావో, ఎంతైతే జాగ్రత్తగా ఉంటున్నావో, అది నువ్వు ఉన్నంతకాలం కూడా నువ్వు నీ నోటిని కాచుకోవాలి. అంటే లోపలికి వెళ్ళేది అపవిత్రపరచదు, లోపల నుండి వచ్చేదే మనిషిని అపవిత్రపరుస్తుంది. ఇప్పుడు విశ్వాసులు ఎలా ఉండాలి అని అంటే భక్తిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, నీ నోటిని కాపాడుకోవాలి. నువ్వు భక్తిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నీ కుటుంబం కట్టుకోవాలంటే నువ్వు నీకు జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం కావాలంటే ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. యాకోబు గారు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనం, ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయుము. సామెతలో పద్నాలుగో ఒకటి, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుగు. తర్వాత సామెతలో ముప్పై ఒకటి పది నుంచి గుణవతి అయిన భార్య గురించి, తీతుకు రెండో అధ్యాయం అక్కడ యవన స్త్రీ చెప్పవలసిన విషయాలు అక్కడ ఉంటాయి. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా క్రైస్తవులకి విశ్వాసులు తెలుసు అంటారా? తెలుసు. కానీ పాటిస్తున్నారా? చేస్తున్నారా? చెయ్యకపోతే నువ్వు చేసేదంతా భక్తి అంతా ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. ఆజ్ఞల్లో తొమ్మిది ఆజ్ఞలు పాటించి ఒక్క ఆజ్ఞల్లో తప్పిపోతే ఏమవుతుంది? మొత్తం పోయినట్టే. నీవు వ్యభిచారించకుండా దొంగతనం చేస్తే, దొంగతనం చేయకుండా అబద్ధాలు ఆడితే, ఏ ఒక్కటి చేసిన ఏ ఏమవుతుంది? మొత్తం పోయినట్టే. అన్నీ కరెక్ట్గా రాసిను, మొత్తం కరెక్ట్గా రాసిను, వందకి తొమ్ వంద మార్కులు వస్తే పాస్ అన్నారనుకోండి, ఒక్క మార్కులో ఒక్కటగానే రాకపోతే ఏమైపోతుంది? పాసా ఫెయిల్యూరా? ఫెయిల్యూరేగా, పాస్ అయినట్టేనా? కాదు. అందుకని కరెక్ట్గా క్రైస్తవ జీవితం సేవకులైన విశ్వాసులైన ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.